హైదరాబాద్ చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధి ద్వారకానగర్లో నివాసముంటున్న డాక్టర్ వేణుగోపాల్ తన గృహ నిర్మాణం కోసం బోరు వేస్తున్న క్రమంలో రిపోర్టర్స్ పేరుతో డబ్బులు ఇవ్వాలని డాక్టర్ కుటుంబ సభ్యులపై బెదిరింపులకు పాల్పడిన వైనం. బెదిరింపులకు పాల్పడిన సతీష్, ఫణిలపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని చైతన్యపురి పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధిత వైద్యుడు డాక్టర్ వేణుగోపాల్. ఫిర్యాదు స్వీకరించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
ఎవరు ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు.
ఏంది బెదిరిస్తున్నా అట్లా? ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు?
నువ్వు మీడియా అయితే ఏం కావాలి సార్?
ఇలాంటి వాళ్ళకి మాట్లాడుతున్నావు.
సార్
ఏం బెదిరిస్తున్నావు?
ఇప్పటిదాకా బెదిరించింది ఎవరు?
బోరు ఎట్లా వేస్తున్నావు నువ్వు? ఎట్లా వేస్తున్నావు బోరు?
పర్మిషన్ తీసుకొని వేస్తున్నాం.
పర్మిషన్ చూపి.
నీకెందుకు చూపిస్తాం? పోయి ఆర్టీఓకి చూపిస్తాం, ఎంఆర్ఓకి చూపిస్తాం.
ఏం మాట్లాడినావు? ఎవరికి ఎంత ఇచ్చినావు? ఎవరికి ఎంత ఇచ్చినావు?
నీ రోల్ ఏంది ఇక్కడ?
ఏంది నీదేంది?
నువ్వెందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు?
ప్రభుత్వాన్ని జనాలను నాకెందుకు కావాలి?
నువ్వెందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు అంటున్నా.
బోర్ బండి సీజ్ కావాలి, బోర్ బండి సీజ్ కావాలి, బోర్ బండి సీజ్ కావాలి.
అదే ఇప్పుడు ఏం కావాలి?
ప్రభుత్వం నష్టపోతున్నప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు నష్టపోతే భూగర్భ జలాలు ఎండుకపోతున్నాయి.
సార్ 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 కానీ ఉండు.
ఎవరుంటే మా దృష్టికి వచ్చి బరాబరి చేస్తాం. వేసుకో, ఎవరికి ఫోన్ చేస్తావు?
ఏం మీడియాను?
ఏదైనా నాదే మీడియా.
నీదేది బాబు, నువ్వు ఏ మీడియా దేనికి సంబంధించి?
నేను తెలంగాణ సేన స్టేట్ ఇన్ఛార్జ్. చెప్పాను డోర్ ఫీడ్
ఒక లేడీస్తో కూడా అట్లే మాట్లాడు. నీ వాయిస్ ఏంది, నువ్వేంది రా భయ్?
బెదిరిస్తున్నావు ఈడ, నీ ఇష్టం ఉన్నట్టు బెదిరిస్తున్నావు.
మాట్లాడు, అట్లా మాట్లాడు. తీయకపోతే ఏం చేస్తారా నువ్వు?
ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు?
నీకు లేడీస్ అంటే రెస్పెక్ట్ లేదు, ఎవరికేం లేదు.
ఎవరిని బెదిరిస్తున్నావు? ఏం లేడీస్ రెస్పెక్ట్? ఆడోళ్ళని మధ్యలో పెట్టుకుంటా
మధ్యలో పెట్టింది ఆమెదే ఇది, ఆడలో మధ్య పెట్టింది. నీకు మాట్లాడడం వస్తుందా నీకు?
అయిపోయింది.
ఇప్పుడు ఏం కావాలి నీకు? ఏం కావాలి నీకు?
నీకేం కావాలి?
ఇక్కడ ఏం నీకేమున్నది?
నీకేం కావాలి?
ఆడవాళ్ళతో మాట్లాడే పద్ధతి అది.
ఏం కావాలి?
ఏం పద్ధతి నీకు?
నా మీదకి
అరే నువ్వు అరే బిర్యానకు నువ్వు మాట్లాడడం పద్ధతి నేర్చుకో, నువ్వు నేర్చుకో.
పద్ధతి నేర్చుకో ముందు. కానీ
వాసు తొందరరా ఇక్కడికి, వీడు గొడవ చేస్తుండు వీడు. వాసు వాసు తొందరరా
గవర్నమెంట్ నష్టం, గవర్నమెంట్ నష్టం, ప్రభుత్వానికి నష్టం, ప్రభుత్వానికి నష్టం, ప్రభుత్వానికి నష్టం.
వెనక రా.
తమాషా చేస్తున్నావు ఈడ. ఏం రూల్స్? ఎవడు అడిగింది డబ్బులు? ఎవడు అడిగింది? చూపి చూపి.
నువ్వే నువ్వే నువ్వే
ఎవడు అడిగింది డబ్బులు? మీడియా మీద దాడికి వస్తున్నావు.
మీడియా మీద కాదు, నువ్వే వస్తున్నావు.
రేవంత్ రెడ్డి సర్కార్ని రేవంత్ రెడ్డి అడ్డగోలుగా తీసుకుంటా మీడియా మీద దాడికి వచ్చి.
దాడి చేసేది నువ్వు, మాట్లాడేది నువ్వు. ఏమన్నా అన్న మాట్లాడే పద్ధతి? నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నేను మాట్లాడుతున్నా.
చిన్న మాట
ఏమన్నా ఉంటే ఎట్లా మాట్లాడుకోవాలి మనం? ఒక పద్ధతి ప్రకారం పోవాలి కదా.
అవుతావా?
భయపడి వాసు వాసు ఒకసారి రావా?
వాళ్ళకు వాసు నామినేటెడ్
మాట్లాడు వాసు, వాసు ఒకసారి రా. మీరే చేస్తారా?
నెట్టేస్తాడా? మీద చేస్తాడా? వచ్చి కొట్టుదాన్ని వేసిండు ఇప్పుడు వీడియో ఉంది నా దగ్గర. చేసింది ఉన్నది.
హలో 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 హలో,
అదే ఆయన కావాలి కదా, నువ్వు ఎంత బాధ్యతగా మాట్లాడతావు? ఆయన ఏం మాట్లాడతావు?
నన్ను కొట్టడానికి వస్తావా? ఆయన అడిగిండు, అందరికి ఇస్తాం నాకేవా అన్నాడు. ఎందుకు చేయాలి ఆయనకు?
మీ చేస్తా.
నీళ్లు పడ్డాయా?
లేదా ఇంకా పొగ రాకుండా దుమ్ము రాకుండా చేస్తున్నాం. నేను దాదాగిరి గుండాగిరి బంద్ చేయి. ఏ బాబు, ఏది పిచ్చోడు ఏమన్నా?
మీడియా లాగా లేవు, మీడియా లాగా లేడు.
మీడియానాట మీకే తెలవాలి.